ఈ రోజు కోట మండలంలోని శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరుగు అన్నదాన కార్యక్రమం గురించి, విశిష్ట పూజా కార్యక్రమాల గురించి, ప్రతిరోజు జరుగుతున్న అన్ని రకముల పూజా కార్యక్రమాల గురించి, ప్రతి శనివారం జరుగుతున్న భజన కార్యక్రమం గురించి Pragathi news channel reporter Sudheer గారితో ఆలయంలోని భక్తులు ఫేస్ టు ఫేస్.
కోట మండలంలోని కోట గ్రామంలో శ్రీలక్ష్మమ్మ గిరిజన కాలనీలోని నిర్మించబడిన శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. ఈ వెంకటేశ్వర స్వామి గుడిని నల్లపరెడ్డి కుటుంబీకులు సమష్టి కృషితో ఏర్పాటు చేశారు. టీటీడీ వారిని సంప్రదించి వారి ద్వారా కొంత తీసుకొని మిగతా మొత్తం అంతూ అంటే దేవాలయానికి కావాల్సిన వనరులు ఇవన్నీ కూడా శ్రీ నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు ప్రక్రియ అంతా పూర్తి చేసి దేవస్థానమునకు ఒక కళ్యాణ మండపం కూడా మొత్తం మీద శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు సమిష్టి కృషితో ఈ దేవస్థానం ఈ అభివృద్ధికి నోచుకోవడం జరిగింది. స్థాపించినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నార్త్ గిరిజన కాలనీలో ఇది స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య విశేషాలు ఇప్పుడు కోట మండలంలోని కోట గ్రామంలో శ్రీలక్ష్మమ్మ గిరిజన కాలనీలోని నిర్మించబడిన శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. ఈ వెంకటేశ్వర స్వామి గుడిని నల్లపరెడ్డి కుటుంబీకులు సమష్టి కృషితో ఏర్పాటు చేశారు. టీటీడీ వారిని సంప్రదించి వారి ద్వారా కొంత తీసుకొని మిగతా మొత్తం అంతూ అంటే దేవాలయానికి కావాల్సిన వనరులు ఇవన్నీ కూడా శ్రీ నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు ప్రక్రియ అంతా పూర్తి చేసి దేవస్థానమునకు ఒక కళ్యాణ మండపం కూడా మొత్తం మీద శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు సమిష్టి కృషితో ఈ దేవస్థానం ఈ అభివృద్ధికి నోచుకోవడం జరిగింది. రిటైర్డ్ టీచర్ శ్రీ ఆసం సిద్ధేశ్వరరావు గారు మనతో మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మి గిరిజన కాలనీ కోట గ్రామం నందు వెలిసినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు 2022 ఫిబ్రవరి మాసం నుంచి ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మొదట ఒకరితో ప్రారంభమైనటువంటి అన్నదానం చాలామంది వితరణ చేస్తూ ప్రతి వారము తప్పకుండా అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాదాపుగా 200 మంది భోంచేస్తున్నారు కాలనీలో. ఇది శ్రీలక్ష్మి గిరిజన కాలనీలో అందరు గిరిజనులతో ఉండేటువంటి కాలనీ ఇది. అందరికీ బాగా సద్వినియోగం అవుతుంది.
మీరు విశిష్ట దినాల్లో ఏదైనా ప్రత్యేక పూజలు చేస్తారా?
ఉగాది, శ్రీరామనవమి, ముక్కోటి ఏకాదశిలో చేస్తామండి.
శ్రీలక్ష్మ గిరిజన కాలనీలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా బ్రహ్మాండంగా ప్రతి శనివారం భజన కార్యక్రమం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, అభిషేకాలు, పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అలాగే ఈ గుడికి సంబంధించి ఇంకా ఏమన్నా నిత్య అవసరానికి సంబంధించిన అభిషేకానికి కానీ, ప్రసాదాలకు కానీ మన ఆలయ అని ఈ నిర్మించిన నల్లపరెడ్డి కుటుంబీకులు వీళ్ళందరూ వాళ్ళు చొరవతో ఇంకా ఈ గుడిని బ్రహ్మాండంగా ఇంకా ముందుకు తీసుకురావాలని, ప్రజల్లోకి ఇంకా ముందుకు ఈ వెంకటేశ్వర గుడిని తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధర్మగారు.
ముఖ్యంగా అర్చక స్వామి వేతనము, ధూపదీప నైవేద్యాలకు టీటీడీ వాళ్ళు సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.